హలో అండి, welcome to R V kitchen. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా 1 kg చికెన్తో ఫుల్ గ్రేవీ వచ్చేలాగా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీలోకి సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా 1 kg వరకు చికెన్ తీసుకొని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే one tablespoon ginger garlic paste వేసుకోవాలి. అలాగే one tablespoon lemon juice వేసుకోండి. ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చూస్తున్న విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్స్ జార్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటోస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే వాష్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఫైన్గా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి four to five tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మూడు ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా.
కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల ఆనియన్ త్వరగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఇలా పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యింది. ఇప్పుడు ఇందులో మీ గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ బాగా కుక్ అయ్యింది. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.